nandyalలో అకాల వర్షం కురిసింది. వ్యవసాయ మార్కెట్ యార్డుకు రైతులు తమ మొక్కజొన్న అమ్ముకునేందుకు తీసుకొచ్చారు. ఈ క్రమంలో అకాల వర్షంతో మొక్కజొన్న తడిసి ముద్దైంది. గురువారం వివిధ ప్రాంతాల నుంచి రైతులు మార్కెట్కు మొక్కజొన్నలు తీసుకుని రాగా మొక్కజొన్నకు మార్కెట్ గరిష్ట ధర 2439 ఉండగా కనిష్ట ధర 1969గా నిర్ణయించారు. గురువారం గత 2 రోజుల కంటే అధికంగా వేడి ఉక్కపోతతో అకస్మాత్తుగా భారీ వర్షం కురిసింది. రైతులు మార్కెట్లో ఆరబెట్టిన మొక్కజొన్నపై టార్పాలింగ్ కవర్లు వేసినప్పటికీ కూడా భారీ వర్షానికి ధాన్యం పూర్తిగా తడిసిపోయింది. వర్షానికి కొట్టుకుపోతున్నటువంటి మొక్కజొన్న ధాన్యాన్ని రైతులు ఎత్తుకుంటున్న తీరు రైతుల కన్నీరు పెట్టించింది. అయితే రైతుకు అతివృష్టి అనావృష్టి పరిస్థితుల సందర్భంగా ప్రభుత్వం నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలని రైతులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
నమస్కారం అండి. నా పేరు వచ్చేసి జగదీష్, భీమవరం, nandyal district. Government వచ్చేసి ధర 2400 చెప్తుంది. వర్షంలో ఇట్లా అయిపోయాయి మొత్తము మొక్కలల్లా. 20 ఎకరాలు వేసాము మేము. 20 ఎకరాలు వేస్తే మార్కెట్ యార్డ్కి తీసుకొచ్చాము. గవర్నమెంట్ వాళ్ళు వచ్చేసి 2400 చెప్పారు. 2400 చెప్తే వచ్చే నాదుడే లేదు అసలు. ఎవరు ఇంతవరకు చూసే నాదుడే లేదు. ఆ పట్టలు మొత్తం తడిసిపోయినాయి, ఏం లేవు. 20 ఎకరాలు అవి ఇవి మొత్తం కలిపి నాకు అక్కడ ఉన్నాయి. మా పరిస్థితి చూస్తే చాలా ఘోరంగా ఉంది. గవర్నమెంట్ వాళ్ళు ఏమన్నా కొంచెము చూస్తారని మేము అనుకుంటున్నాము.
ఆదుకోవాలి.
ఆదుకోవాలి కొంచెం. ఏదైనా చూస్తే మొత్తం అంతా బూజు వచ్చిపోయినాయి.
ఇదంతా భూమి
అడిగే తొలుగు లేరు బొత్తిగా. మార్కెట్ యార్డ్లో ఉన్నాం ఇప్పుడు మేము. ఇక్కడ తీసుకొచ్చాము. ఇక్కడికి వచ్చే వాళ్ళే లేరు బొత్తిగా. రైతు పరిస్థితి ఎలా ఉంది అనేది కూడా పట్టించుకోవట్లేదు ఎవరన్నా. ఏమన్నా కొంచెం మమ్మల్ని ఆదుకుంటే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. దీనికి సంబంధించిన వాళ్ళు
తర్వాత పంట సార్ ఇంకా పరిస్థితి అప్పుల పాలు అయ్యారు.
ఇంకా అప్పుల పాలు అవుతాం కదండి. ఇంక ఇప్పుడు చాలా నష్టం మాకు. ఇప్పుడు లక్షల్లో నష్టం మాకు. 20 ఎకరాలు, 20 ఎకరాలు అంటే బిగ్గేవి 20 ట్రాక్టర్లు కూడా కావాలి మాకు. 40 ట్రాక్టర్లు కావాలి మొత్తం అయితే. 45 కావాల్సినవి 20 ట్రాక్టర్లు కూడా వచ్చి రాకనే మాకు చాలా నష్టం కదా మాకు ఇప్పుడు.
దాంతో మళ్ళీ వర్షం.
వర్షం మళ్ళీ వర్షంలో మళ్ళీ ముద్ద అయిపోయాయి మొత్తం. మొత్తం ఏముంది ఇంకా ఏం లేవు. ఇంకా మార్కెట్ ఇక్కడికి వస్తే కొంచెం మేలు అనుకుంటే మార్కెట్ యార్డ్లో ఏం అసలు ఒక్కరు కూడా లేరు అసలు. పట్టించుకునే నాదే లేదు బొత్తిగా. కొంచెం దీన్ని కోరుకుంటున్నాం, మాకు దిక్కు అది మంచి ధర ఇప్పించాలని కోరుకుంటున్నాము. దీనికి సంబంధించిన వాళ్ళు చూస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. Thank you.
పేరు శ్రీనివాసులు, రాయమల్పురం. నేను 8 ఎకరాలు వేసిన. అంతా వాన పడి బూజు వచ్చింది. గవర్నమెంట్ కొంటామని 2400తో కొంటామని చెప్పినారు. కాకపోతే ఇంతవరకు ఎవరు రాలే. ఆఫీసర్లు కానీ ఒకవేళ అగ్రికల్చర్ వాళ్ళు కానీ ఎవరే కానీ రాలే. మా పరిస్థితి ఇట్లుంది. మొన్న 1200కు అడిగినాడు. 1200కు ఎట్లా వేయాలో మేము కూలీలు లేదు, మిషన్ ఖరీదు లేదు. మిషనే 3000 రూపాయలు ఎకరాకు, తోలనీకే 1500 ట్రాక్టర్కు, ఏరనీకే దానిలకు చూడు ఎట్లయినాయి, అంత బూజు పట్టి నల్లగా అయినాయి.
ఇదంతా అదే నీళ్ళంతా తోడినాం ఇందాక, అదల్లా పట్టాలంతా ఇదైనాయి. కాబట్టి గవర్నమెంట్ ఏదన్నా 2400 చెప్పినారు. పిఎం ప్రధానమంత్రి కూడా చెప్పినాడు 2400 మేము మద్దతు ధర ఇస్తామని సెల్లులలో పంపించినారు. ఆశతోటి నాటుకున్నాం. కాకపోతే తీరా అంచుకు వచ్చిన తర్వాత ఎవరు కొనడం లే. దానికోసం గవర్నమెంట్ ఏదన్నా ఎప్పటికన్నా గవర్నమెంట్ దయదలిచి కొంటే 2400 అంటే ఏదో మాకు కొంచెం వరకన్నా సాయం చేసినట్టు ఉంటుంది. ఇంకా లేకపోతే 1000 1500కు అమ్మకాల. ఇంకా మేము స్ట్రైకులు చేసుకుంటా యాన్నో సాడ ఒక ముద్ద అన్నం తిని యాన్నో సాడ బిల్డింగుల కాడ ఆడ ఈడ వాచ్మెన్ ఉండబడుతుంది.
ఇలా రాబోయే రోజులు పంట అంటే ఉండదు.
పంట వేయనీకి అవకాశం మళ్ళా నెక్స్ట్ వేయాలనుకున్నాం. కాకపోతే డబ్బులు రావద్దు. 1000 రూపాయలకు వస్తే వాళ్ళకే సరిపోయా, మిషన్ వాళ్ళకు ట్రాక్టర్లకు వాళ్ళకే సరిపోయా. మళ్ళీ నెక్స్ట్ విత్తనాలు కొని ఎరువులు కొని ఎప్పుడు వేస్తాం మేము? వేయలేం కదా.
ప్రభుత్వం కొంటా అని చెప్పి డిగ్రీ తీసుకొచ్చి ఇక్కడ వర్షం వచ్చింది.
ఈడ వర్షం వచ్చింది. వర్షం అంటే ఓకే వచ్చి పోయే వర్షం కాదు. 4 రోజులు 6 రోజులు అవుతుంది మేము కోసి రోజు బాగానే పట్ట తీయాలంటే ఇదవుతుంది. అంతా బూజు వచ్చి మొలకలు చూడు ఎట్లా పోయినాయి చూడు, ఎంత అంత మోసం వచ్చింది.
ఇప్పుడు అది కూడా ఎంత రేటు పోతుంది లెక్క చెప్పనీకి లేదు.
రేట్ అయితే పోదు. ఫస్ట్లో 2000తో కొన్నారు, ఇప్పుడు ఆడకుంటున్నాడు. మొన్న 1800తో కొన్నాడు, ఎత్తుకున్నాడు. ఇప్పుడు వాన పడింది. 1200 అడుగుతాడో 1000 రూపాయలు అడుగుతాడో చెప్పనీకి రాదు. మనమైతే మనం కూడా గ్యారంటీ కొనాలా అనేది రాదు. అది ఎట్లా అంటే సరుకు భంగమైంది కాబట్టి వ్యాపారస్తుడైనా కొని ఏం చేస్తాడో చెప్పు, వాళ్ళకైనా నష్టం కదా.
నలుపు వస్తుంది బాగా.
అవైతే ఇంకా అసలు ఘోరం పాపం. బీమారం వాళ్ళు ఇంకా నానిపోయి దండేయి అంతా కింద పడి మీన పడి తిప్పలు పడి చూడు ఎట్లా ఉండారో మనుషులు. రోజు 10 మంది కూలీలు వాళ్ళకు, ఒక్కొక్కరికి 800 కూలీ, 10 మంది అంతా కల.
ప్రభుత్వం ఆదుకుంటే తప్ప ఏం బయట పడలేదు.
ప్రభుత్వం ఆదుకోకపోతే ఏం చేయనికి రాదు. రైతులు ఆత్మహత్య చేసుకోవాల్సింది వస్తుంది. కొద్ది మంది ఏదో ఐదో పదో సంపాదించుకుని అయితే ఏదో అట్నే బతుకుతాడు. ఆడికాడుకున్న వాళ్ళు ఏడ ఉంటారు పాపం, అప్పులు తెచ్చి పెట్టి పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఏడ ఉండలేరు కదా. ఏ కొంటా అని గవర్నమెంట్ మీద నమ్మకం అయితే బాగా ఉన్నది మాకు. మెయిన్ పాయింట్ అయితే నమ్మకం. గవర్నమెంట్ ఏం కొనే సూచన అయితే ఏం కనిపించలే. మన సచివాలయంలో కూడా మేము చెప్పినాం, మా మనిషి లీడర్ ఉంటే ఊర్లో మా బామర్ది చెప్పినాము. కానీ వాళ్ళైతే దీని అయితే సమాచారం మాకు రాలేదని చెప్పినారు వాళ్ళు.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్ళు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పీడీ ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.